Hello, hi, good evening friends. ఏం చేస్తున్నారు? ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ కోసం అని చెప్పి బ్రెడ్ ఆమ్లెట్ వేయడం జరుగుతుంది. దానికోసం అని చెప్పి బ్రెడ్ పీసులు ఒక నాలుగు తీసేసుకొని, ఒక టూ ఎగ్స్ బ్రేక్ చేసుకొని, ఆమ్లెట్కి కలుపుకున్నట్టు కలిపేసుకొని, ఈ బ్రెడ్ని ఆ ఆమ్లెట్కి సంబంధించిన ఎగ్ మిశ్రమంలో కలిపి, మనం రొట్టెలు చేస్తాంగా చపాతీలా, ఇంకా దానిపైన ప్యాన్ పైన వేసి కాస్త ఆయిల్ వేసుకుంటూ అటు ఇటు కాల్చుకోవాలి. కాల్చుకోవడం వలన సిమ్లో పెట్టి అటు ఇటు కాల్చుకోవాలి. బ్రెడ్ ఆమ్లెట్ అనేది స్నాక్స్ కోసం అని చెప్పి బ్రెడ్ ఆమ్లెట్ అంటారు. ఇంకా నేను ఒక చేసి చూద్దామని ట్రై చేశాను. చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. చాలా ఈజీ ప్రాసెస్, 2 మినిట్స్లో మాత్రమే అయిపోయింది. మంచి టేస్ట్ అనేది ఉంది. ఇంకా కాస్త ఇంకో టూ పీసెస్ ఉంటే బాగుండేది అని అనిపించింది. అంత మంచి టేస్ట్ అనేది ఉంది. చాలా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. చూస్తుంటూనే నోరూరింది, అంత బాగా వచ్చింది బ్రెడ్. అప్పటికప్పుడు ఆకలి వేస్తే ఇలా 2 మినిట్స్లో మ్యాగీ లాగా బ్రెడ్ని కూడా ఇలా చేసుకొని తినడం వలన, ఫ్రై చేసుకొని ఎగ్లో చాలా బాగుంటుంది. కాస్త ఎనర్జీ కూడా వస్తూ ఉంటుంది. ఊరికనే ఆమ్లెట్ కాకుండా ఇదొక టైపు. చాలా చాలా టేస్టీగా ఉంది.